నల్గొండ పట్టణంలో ఉదయం 6 గంటల సమయంలో స్థానికుల సమాచారం మేరకు ప్రతీక్ రెడ్డి జూనియర్ కాలేజ్ పక్కన ఉన్న అన్నపూర్ణ క్యాంటీన్ వద్ద నిద్రిస్తున్న చింతకింది రమేష్ తండ్రి మల్లయ్య, వయసు 40 సంవత్సరాలు, వడ్డేపల్లి నాంపల్లిను బండరాయితో తలపై మోది చంపిన విషయంలో రమేష్ బావ భూష్పాక వెంకటయ్య ఫిర్యాదు మేరకు నల్గొండ వన్ టౌన్ పోలీసు వారు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇటు కేసును జిల్లా ఎస్పీ శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ వెంటనే స్పందించి సీరియస్ గా తీసుకుని డిఎస్పీ శ్రీ కె శివరాం రెడ్డి ఆధ్వర్యంలో వన్ టౌన్ జి రాజశేఖర రెడ్డి బృందాలతో కేవలం 24 గంటల్లోపు ఛేదించి అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన నల్గొండ DSP K Sivaram Reddy, one town C Emireddy Rajasekhara Reddy, SI Venkat Narayana, ASI Venkat Yadav, సిబ్బంది రబ్బాని, షకీల్, శ్రీకాంత్, శంకర్, జానకి రాములు, సైదులు ఎస్పీ అభినందించారు.
10, 20 ये सही है, पीछे के लिए पास करो।
ఇది ఎట్లుంది? నిందితుని బాగుందా? మరి గతంలో కూడా కర్ణాటకలో ఏమన్నా ఎటువంటి నేరాలు ఏమన్నా చేసిండా?
బాగుంది. లేదు లేదు, ఇప్పటివరకు మనకు అటువంటిది ఏమీ దృష్టికి రాలేదు. ఎనీహౌ మేము అవసరమైతే మళ్ళీ కస్టడీకి తీసుకొని అతని యొక్క యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేస్తాం. రాయి, గ్రానైట్ రాయి, చిన్న గ్రానైట్, మునగెళ్ళిన గ్రానైట్ రాయి ఉంటుంది దాంతో. ట్విస్ట్ ఏం లేదు దీంట్లో, వినండి. గుడ్ మార్నింగ్ టు ఆల్. నిన్నటి రోజు ఉదయం 6 గంటల ప్రాంతంలో మన కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి జూనియర్ కాలేజ్ పక్కన ఉన్నటువంటి అన్నపూర్ణ క్యాంటీన్ దగ్గర అందులో ఒక వ్యక్తి గాయాలతో చనిపోయి ఉన్నాడని చెప్పేసి సమాచారం రాగా, మరియు అదేవిధంగా ఆ మృతుని యొక్క బావ భాషపాక వెంకటయ్య ఫిర్యాదు ఇవ్వగా అక్కడ మర్డర్ కేసు కింద ఒక వన్ టౌన్ పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది. అటు కేసును మన జిల్లా ఎస్పీ గారు గౌరవ శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మాకు అదేవిధంగా టౌన్ సిఐ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐలతో పాటు సిబ్బందిని 3 బృందాలుగా ఏర్పాటు చేసి ఎట్టి పరిస్థితుల్లో ఇమ్మీడియట్లీ టౌన్లో జరిగింది కాబట్టి అతన్ని చేజ్ చేయాలని చెప్పడం జరిగింది.
అదేవిధంగా మా సిబ్బంది అందరూ సిఐ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐలు టీం అంతా కూడా కష్టపడి వితిన్ 24 అవర్స్లో నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఇతను ఎవరైతే మృతుడు ఉన్నాడో చింతకింది రమేష్, ఇతనిది వడ్డపల్లి గ్రామం, నాంపల్లి మండలం. ఇతడు ఇక్కడ బీటీఎస్లో ఫ్యామిలీతో పాటు ఉంటూ గత కొంతకాలంగా ఉంటూ ఇతను బాగా తాగి తాగుడు బానిసైనాడు. ఈ క్రమంలో భార్యతోని చిన్న మనస్పర్ధలు ఏర్పడి భార్య వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళింది. అక్కడ ఉంటున్న క్రమంలో 2 నెలల నుంచి అక్కడ ఉంటుంది. ఇతను ఇక్కడే ఉంటూ ఈ మృతుడు డ్రైవర్గా మన అడ్డ మీద ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో తాగి తిరిగేవాడు. మొన్న నైటు తాగి అక్కడ పోయి అన్నపూర్ణ క్యాంటీన్లో పడుకునే క్రమంలో ఈ ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో షేక్ సిరాజ్, ఇతను షేక్ సిరాజ్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రము కుజుముల్లా స్ట్రీట్, షిమోగా డిస్టిక్ ఇతనిది కర్ణాటకలో. ఇతను అక్కడ ఉండేవాడు, లారీ క్లీనర్గా పనిచేస్తున్నాడు. ఒక లారీ పైన క్లీనర్గా పనిచేస్తూ ఆ లారీ వయా నల్లగొండ గుండా ఇటు ఆంధ్రకు వెళ్తున్నప్పుడు డ్రైవర్తో గొడవపడి గత నెల రోజుల క్రితం డ్రైవర్తో గొడవపడి నల్లగొండలో డ్రైవర్ దించివేయడం జరిగింది. దించివేసినాక ఇతనికి ఎక్కడ పోవాలో తెలియక ఇక్కడే ఉంటూ అన్నపూర్ణ క్యాంటీన్లో 5 రూపాయలు భోజనం చేస్తూ పడుకొని టీలు టిఫిన్లు చేస్తూ ఇక్కడే తిరుగుతున్నాడు. నల్గొండలో తిరుగుతూ అన్నపూర్ణ క్యాంటీన్లో ఎక్కడైతే మృతుడు చనిపోయి ఉన్నాడో అదే క్యాంటీన్లో ఇతను రెగ్యులర్గా నెల రోజుల నుంచి పడుకుంటున్నాడు. అక్కడే అక్కడ ఉన్నటువంటి ఆ పట్టాలు, అక్కడ కొన్ని కుండలు ఉన్నాయి, ఆ కుండల పైన పట్టాలు కట్టున్నాయి. ఆ పట్టాలను పరుచుకొని అక్కడే అన్నం తింటూ అక్కడే టీ టిఫిన్లు చేస్తూ టౌన్లోనే తిరుగుతున్నాడు. రోజు అక్కడ పడుకున్నప్పుడు మొన్న రాత్రి ఇతను డిసీజ్డ్ ఎవరైతే ఉన్నాడో చింతకింది రమేష్, ఇతను తాగిన మైకంలో పోయి అక్కడ పడుకునే క్రమంలో ఇద్దరికి 10 o'clock నా స్థలంలో నువ్వెందుకు పడుకున్నావు అని ఇద్దరు ఘర్షణ పడ్డారు. ఘర్షణ పడ్డప్పుడు రమేష్ డిసీజుడు ఇతన్ని నువ్వెవడరా అని చెప్పేసి అతన్ని గల్లాబట్టి ఓ దెబ్బ కొట్టి, నేనే ఇక్కడ వండుకుంటాను నువ్వెవడు నడువు అని చెప్పేసి అతన్ని ఇక్కడ వస్తే సంపుతాన్ని బెదిరించడం జరిగింది. ఇతను ఈ నేరస్తుడు అవమానంగా ఫీల్ అయ్యి చుట్టుపక్కల డిఈఓ ఆఫీస్ చుట్టూ ఉన్నటువంటి ఆ సెంటర్లో తిరుగుతూ ఒక గంట తర్వాత మళ్ళీ వచ్చింది. వీడు నేను రోజు పడుకునే స్థలంలో ఇతను ఎందుకు పండుకుంటాడు, నన్ను కొట్టిండు, మోరోవర్ నన్ను చంపుతాన్ని బెదిరిస్తుండు, మీ సంగతి ఏందో చూస్తా అని చెప్పి అవమానంగా ఫీల్ అయ్యి అతను పోయి అక్కడ 11:30 ఆ ప్రాంతంలో అక్కడ పోయి అక్కడ అతను పడుకున్నది చూసి, అతను తాగిన మైకంలో గాఢ నిద్రలో ఉన్నాడు, పడుకున్నది చూసి ఇతను ఒక పక్కన ఉన్నటువంటి బండరాయి, మొనదేలిన బండరాయి తీసుకొని అతని యొక్క తలపైన బలంగా కొట్టడం జరిగింది. ఆ బలంగా కొడితే షార్ప్గా ఉన్నది మొనదేలింది. ఇక్కడ ఉన్నటువంటి కనత సైడు బాగా డీప్గా ఇంజూర్ అయ్యి రక్తం కారి అతను అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఇతను వెళ్ళి అక్కడ పక్కన ఉన్నటువంటి రెహమాన్ బాగ్లో ధమాకా బజార్లో వెళ్ళి పడుకున్నాడు. పడుకొని ఉంటే మేము ఇమీడియట్లీ సిఐ గారు అందరికీ ఇన్ఫార్మ్ చేయడం, మన టౌన్లో 1 టౌన్ 2 టౌన్ అందరికీ ఇన్ఫార్మ్ చేయడం, సీసీ ఫుటేజ్ ఉన్నటువంటి వాడిని వెరిఫై చేయడం, వెరిఫై చేస్తే అతను తిరిగిన ప్రాంతము అన్నీ కూడా మనకు క్లియర్గా ఆధారాలు లభించినాయి. అదేవిధంగా మా టౌన్ సిబ్బంది బీట్ కానిస్టేబుల్ పోయి అతన్ని అక్కడ ఉన్నటువంటి పడుకున్న సేమ్ డ్రెస్ మన సీసీ ఫుటేజ్లు ఏవైతే ఉన్నాయో అవే దుస్తులు అవన్నీ ధరించున్నాడు. వాటిని ఆధారంగా తీసుకుని వచ్చి సిఐ గారు గట్టిగా విచారిస్తే అతను నేరం ఒప్పుకోవడం జరిగింది. అతను నేరానికి ఉపయోగించినటువంటి అతను ఏదైతే బండరాయిందో ఆ టైంలో కొట్టిన తర్వాత అతన్ని కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి కాలేజీకి జూనియర్ కాలేజీలో తీసివేయడం జరిగింది. అది కూడా చూపించడము, దాన్ని కూడా స్వాధీనపరచుకోవడము. అదేవిధంగా దానితో పాటు అతడు నేరము చేసినప్పుడు ఆ రక్తం పడ్డది అతని పైన, ఆ రక్తం మరకలు అయినటువంటి దుస్తులను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతన్ని ఇప్పుడు మేము అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ నిమిత్తం తరలిస్తున్నాము. అదేవిధంగా ఈ కేసును ఛేదించడంలో కె రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో వితిన్ 24 అవర్స్లో ఛేదించిన వాళ్ళను మన ఎస్ఐ వెంకటనారాయణ, అదేవిధంగా ఏఎస్ఐ వెంకట యాదవ్, మన స్టాఫ్ అందరూ రబ్బాని, శ్రీకాంత్, షకీల్, జానకిరాములు, సైదులు వీళ్ళందరూ, వీటితో పాటు మా ఎస్ఐ సైగురు మరియు సతీష్ వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వితిన్ 24 అవర్స్లో చేసినందుకు అందరికీ కూడా, సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.